Myna stories. ప్రమాదవశాత్తు శ్రీదేవి మొహం కాలిపోతుంది. ఆమె ముఖంపై నల్లని మచ్చ ఏర్పడుతుంది. దానివల్ల మోహన్ శ్రీదేవిని అసహ్యించుకుంటాడు. తన పక్కన అందమైన భార్య ఉండాలే తప్ప అందవిహీనురాలు ఉండకూడదని నిర్ణయించుకుంటాడు. అందుకని శ్రీదేవి నుండి విడాకులు తీసుకోవాలనుకుంటాడు మోహన్. మీరడగ్గానే విడాకులిచ్చేయటానికి కాలిపోయింది నా ముఖమే కాని నా మనస్సు కాదండి. అయినా అసలు విడాకులు ఎలా అడగగలుగుతున్నారు? మీ బిడ్డను నేను కడుపులో మోస్తున్న సంగతి మర్చిపోయారా?
అసలు నువ్వే వద్దనుకుంటే నీ కడుపులో ఉన్న బిడ్డ నాకెందుకు?
అంటే రేపు బిడ్డ పుట్టాక మా నాన్న ఎక్కడా అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి?
ఓ, అదే నీ బాధ. అందుకే నాకు విడాకులు ఇవ్వలేకపోతున్నావా? అయితే నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది.
ఏంటది?
అబార్షన్ చేయించుకుంటే సరి.
తండ్రి బిడ్డను వద్దనుకున్నంత ఈజీ కాదు తల్లి బిడ్డను చంపుకోవటం. ఏ తల్లి కన్నపేగును చంపుకోలేదు, చావనైనా చస్తుంది కాని.
అలా అంటావా? అయితే నువ్వు నీ బిడ్డని చంపుకునే అవసరం లేకుండా, నువ్వు చచ్చే పని లేకుండా ఇంకో సూపర్ డూపర్ ఐడియా చెప్పనా?
ఏంటి?
ఏం లేదు, సింపుల్. దారిన పోయే ఎవడో ఒకడిని తీసుకొచ్చి వీడే నీ తండ్రి అని చెప్పు, ప్రాబ్లం సాల్వ్.
ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఇంత ఘోరంగా మాట్లాడతావా? నీ బిడ్డని ఇంకొకరి బిడ్డ అని చెప్పమనటానికి నీకు మనసెలా ఒప్పింది?
ఎలాగేముంది, ఏ బిడ్డకైనా తల్లి అనేది నిజం, తండ్రి అనేది నమ్మకం. ఈ బిడ్డ విషయంలో ఆ నమ్మకాన్ని నేను కాదని ఒక్కసారి నేను మనసులో బలంగా అనుకున్నాను, అంతే.
ఛీ, విశ్వాసం లేని కుక్క! ఎక్కడో ఉన్న నిన్ను తీసుకొచ్చి మా నాన్న సింహాసనం ఎక్కించారు. ఆ విశ్వాసం కూడా లేదు నీకు.
విశ్వాసం ఉంది కాబట్టే ఇన్నాళ్ళు నిన్ను బాగా చూసుకున్నాను. మీ నాన్న నాకు అప్పగించిన వ్యాపారాన్ని రెట్టింపు చేశాను. ఆయనకి ఇంకా కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాను.
అయినా ఇది నా ఇల్లు, నువ్వెళ్ళమనగానే నేనెందుకు బయటికెళ్తాను? ఆ మాటకి మోహన్ గట్టిగా నవ్వి,
<laughs> పిచ్చి మొహం, ఇంకా ఎక్కడుంది నీకు ఇల్లు? ఈ ఇల్లు ఆస్తి మొత్తం నా పేరు మీద స్వయంగా నువ్వే రాశావు కదా.
మోసం, నన్ను మోసం చేసి రాయించుకున్నావు.
నేనేం మోసం చేయలేదు. పేపర్స్పై సంతకాలు పెట్టేటప్పుడు ఆ పేపర్లో ఏముందో చదువుకోకపోవటం నీ తప్పు.
నేను పెద్దగా చదువుకోలేదు, నాకేమీ తెలీదనేగా ఇలా చేశావు.
చూడు, డిస్కషన్స్ అనవసరం. ఇదిగో విడాకుల పేపర్లు, సంతకాలు పెట్టి మర్యాదగా బయటికి నడు.
నా ఇల్లు ఆస్తి అన్నింటినీ లాగేసుకుని విడాకులివ్వమని అడుగుతున్నావు. నేను నా బిడ్డ ఎక్కడికని వెళ్ళాలి? ఎలా బ్రతకాలి?
Don't worry, మరీ నేనంత కఠినాత్ముణ్ణి కాదు. నాకు కొంచెం మనసుందిలే. ప్రతి నెల భరణంగా ఎంతో కొంత డబ్బు నీ మొహాన పడేస్తాను, దాంతో బ్రతుకు.
శ్రీదేవి కోపంతో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరి డబ్బు ఎవరికి భరణంగా పడేస్తావు?
ఒకప్పుడు ఇది నీ డబ్బే, కానీ ఇప్పుడు నా డబ్బు ఇది. అది కూడా అవసరం లేదంటే నీ ఇష్టం. నాకు కావలసిన విడాకులు ఇస్తే చాలు, నాకింకేం అవసరం లేదు.
ఇవ్వకపోతే
నీకుగా నువ్వు స్వచ్ఛందంగా విడాకులిస్తే పని ప్రశాంతంగా అయిపోతుంది. అలా కాకుండా నేను బలవంతంగా విడాకులు తీసుకోవాల్సి వస్తే నీ పరిస్థితి దారుణంగా ఉంటుంది.
ఏం చేస్తావేంటి
పెద్దగా ఏమీ చేయను, చాలా చిన్న పని.
అని తన జేబులో నుంచి ఓ చిన్న బాటిల్ తీసి,
నువ్వు సంతకం పెట్టకపోతే దీన్ని నీ చేత బలవంతంగా తాగిస్తాను.
ఏంటది?
అబార్షన్ మందు. బాగా ఆలోచించుకో. ఇక భర్త ఎలాగూ నీకు లేడు. మొండిగా ఆలోచించావంటే బిడ్డను కూడా కోల్పోతావు.
చిచ్చి దుర్మార్గుడా, ఇంత చూశాక కూడా నీలాంటి నీచుడితో కలిసుండాలని ఏ ఆడది కోరుకోదు అని శ్రీదేవి ఆ విడాకుల పేపర్ల మీద సంతకాలు చేసి మోహన్ మొహాన కొడుతుంది. ఇంతలో పనివాళ్లు అక్కడికొస్తారు. అమ్మాయిగారు తొందరపడకండమ్మా, బాబుగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, అమ్మాయిగారికి ద్రోహం చేయకండయ్యా.
ఏయ్, పనివాళ్లు పనివాళ్లలా ఉండండి. పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోకండి.
క్షమించండి బాబుగారు, అమ్మాయిగారిని చిన్నప్పటి నుండి ఈ చేతుల్లో పెంచిన మమకారంతో మాట్లాడుతున్నాం.
అంతగా మమకారం చంపుకోలేకపోతే దాంతోపాటు మీరు కూడా వెళ్ళిపోండి, నాకే అభ్యంతరం లేదు.
ఆయమ్మ, సోమయ్య, విశ్వాసానికి ప్రాణమిచ్చే మనుషులు మీరు. విశ్వాసం లేని కుక్క వీడు. అలాంటి వాడికాళ్ళు మీరు పట్టుకోవద్దు, మీ విలువ తగ్గిపోతుంది అని శ్రీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. తనతో పాటే ఆయమ్మ, సోమయ్య కూడా వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజే రమ్య అనే ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు మోహన్. ఈ విషయం తెలుసుకున్న పిఏ వినోద్,
సార్, ఇది చాలా అన్యాయం. రామారావు గారు అమ్మాయి గారికి ఏ కష్టం తెలియకుండా పెంచారు. అవునా? అందుకే ఇప్పుడు కష్టపడుతుంది. కష్టసుఖాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేయే కదా వినోద్. దానికెందుకు నువ్వు తెగ వర్రీ అయిపోతున్నావు? మా అయ్యగారు అమ్మాయి గారి జీవితం బాగుంటుందని మీరు బాగా చూసుకుంటారని నమ్మకంతో ఆయన అంతస్తుకి మీరు తగినవారు కాకపోయినా ఏమీ లేని మిమ్మల్ని అల్లుడిగా తెచ్చుకున్నారు. అది ఆయన కూతురు కోసం చేశాడు గాని నన్నేదో ఉద్ధరించడానికి కాదు కదా. మీలాంటి స్వార్థపరుణ్ణి నేనెక్కడా చూడలేదు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
పిఏవి పిఏలాగుండు. ఉద్యోగంలో నుంచి ఈ క్షణమే పీకి పడేస్తా. నువ్వు నన్ను పీకేదేంట్రా? నేనే రిజైన్ చేస్తున్నాను. సంస్కారం విలువల్లేని నీలాంటి వెధవ దగ్గర పని చేయడం కంటే అడుక్కు తినడం బెటర్
అని వెళ్ళిపోతాడు వినోద్.
నువ్వు పోతే నాకు పిఏలే దొరకరనుకుంటున్నావా? గంటలో నీకంటే తెలివైన వాణ్ణి పిఏగా పెట్టుకుంటా
అని ఆనంద్ అనే ఒక కొత్త వ్యక్తిని పిఏగా అపాయింట్ చేసుకుంటాడు మోహన్. ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయిన శ్రీదేవికి తన తండ్రి స్థాపించిన అనాథాశ్రమమే ఆశ్రయం కల్పిస్తుంది. శ్రీదేవి తన తండ్రి ఫోటో ముందు ఏడుస్తూ ఉంటుంది. అమ్మాయిగారు ఏడవకండి, మీరు ఒట్టి మనిషి కూడా కాదు. మీకు మేమున్నాం. మీకే కష్టం రాకుండా పువ్వుల్లో పెట్టుకొని మేం చూసుకుంటాం అమ్మాయిగారు. ఆ మాట చాలాయమ్మా, మీరు కూడా లేకపోతే నేనేమైపోయేదాన్నో అని బాధపడుతూ ఉంటుంది శ్రీదేవి. అప్పుడే అక్కడికి వచ్చిన వినోద్,
మంచివాళ్ళకెప్పుడు మంచే జరుగుతుంది అమ్మాయి గారు. నేనంతా తెలుసుకున్నాను. మీకు మేమంతా ఉన్నాం, దిగులు పడకండమ్మా.
చాలా thanks Vinod గారు.
ఎవ్వరూ లేని వాళ్ళలా మీరు ఇక్కడ ఉండటమేంటి అమ్మాయి గారు? పదండి, మా ఇంటికి వెళ్దాం.
నా వల్ల మీరందరూ ఇబ్బంది పడుతున్నారు.
ఇందులో ఇబ్బంది ఏమీ లేదమ్మా. నాకు జీవితాన్నిచ్చిన మీ నాన్నగారి రుణం తీర్చుకునే అవకాశం నాకొచ్చింది. దయచేసి కాదనకండమ్మా. ఆయమ్మ, సోమయ్య, మీరు కూడా అమ్మాయి గారితో పాటు మా ఇంట్లోనే ఉంటున్నారు. పదండి వెళ్దాం.
వద్దండి, నాపై మీ ప్రేమాభిమానాలకి నా కృతజ్ఞతలు. నేను మీ వెంట రాలేను. ఈ కష్టాలను తట్టుకొని నిలబడాలి. అప్పుడే నాపై నాకు ధైర్యం, నమ్మకం కలుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. పైగా ఇక్కడే ఉంటే డాడీ నాతో ఉన్నట్టుంటుంది.
అలాగేనమ్మా, మీ ఇష్టం. కానీ మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా ఎల్లప్పుడూ మీ మంచి కోరుకునే ఈ వినోద్ ఉన్నాడని మాత్రం మర్చిపోకండి.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.